హాయ్ అండి, welcome back to our channel Chinnu A vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, నేను లంచ్కి ఏవైతే ప్రిపేర్ చేసుకుంటున్నానో వాటిలో ఉన్న ప్రోటీన్స్, కార్బ్స్, విటమిన్స్ ఏవేవి ఉన్నాయో వాటిని అయితే డిస్కస్ చేస్తాను. నాకు ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మనం డైలీ ఏదో ఒక వెజిటేబుల్తో అయితే మన లంచ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా, వాటిలో కొన్ని మన బాడీలో కీ రోల్ని ప్లే చేసే ఉంటాయి కదా, వాటి గురించి మనం డిస్కస్ చేసుకున్నామంటే మన వీడియో కొంతమంది చూస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొన్ని తినరు, అవి తినకుండా ఉంటే ఏమవుతుందని మనం గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసి చెప్పలేం కదా. అదే మన ఛానల్లో వీడియోలను అయితే చూస్తున్నట్లయితే మనం అన్నిటినీ డిస్కస్ చేయకుండా బ్రీఫ్గానే కొన్ని కొన్నివే టాపిక్ తీసుకొని మనమైతే మన ఛానల్లో వీడియోస్ని అయితే పోస్ట్ చేస్తాం. మీకు అర్థమై ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ లంచ్కి వచ్చి బెండకాయ సాంబార్ని, దాని తర్వాత సైడ్ డిష్కి వచ్చి పందిరి చిక్కుడుకాయ కర్రీని అయితే చేసుకుంటున్నాను. యాజ్ యూజువల్గా వైట్ రైస్. ఇక్కడ చూసారా పందిరి చిక్కుడుకాయ ఇక్కడైతే ప్రిపేర్ అయిపోయింది. వాటిని అయితే సైడ్కి పక్కకి తీసి పెట్టుకుంటున్నాను. మనం టాపిక్ చెప్పాను కదా, వీటిలో ఉన్న విటమిన్స్ ఏముంటుందనేసి. పందిరి చిక్కుడుకాయ కొంతమంది తినరు. తినకుండా ఉన్న వాళ్ళకైతే నేనైతే కరెక్ట్గా అయితే చెప్తున్నాను, తినకపోతే డెఫినెట్గా మీరు లాస్ అవుతారండి. దీంట్లో మంచి విటమిన్స్ ఉన్నాయి. Vitamin A, vitamin C, vitamin K. ఇవి మన బాడీలో మెయిన్ కీ రోల్ని అయితే ప్లే చేస్తుంది. బ్రీఫ్గా అయితే చెప్పేస్తాను నేను మీకు. విటమిన్ ఏ మన బాడీలో ఏమి హెల్ప్ చేస్తుందంటే, మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంటుంది కదా, అది ప్రాపర్గా వర్క్ అవుతుందా లేదో చూస్తుంది. ప్రాపర్గా వర్క్ అవ్వకపోతే మన బాడీలో వర్క్ చేయకుండా ఉన్న జర్మ్స్ నుంచి ఇది మన బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇమ్ ఇమ్యూనిటీ సిస్టమ్ని ప్రాపర్గా వర్క్ చేసేలాగా చూసుకుంటుంది విటమిన్ ఏ. విటమిన్ సి వచ్చి మన బాడీలో సెల్స్ ఉంటాయి కదా, వాటిని ప్రొటెక్టివ్గా చూసుకుంటుంది, అంటే జాగ్రత్తగా చూసుకుంటుంది. జాగ్రత్తగా చూసుకునేదానికి ఈ విటమిన్ సి అనేది యూజ్ అవుతుంది. దాని తర్వాత విటమిన్ కే. విటమిన్ కే అనేది మన బాడీలో ఉన్న బోన్స్ని హెల్తీగా ఉండడానికి యూజ్ అయ్యేలాగా చూసుకుంటుంది విటమిన్ కే. అంతేకాకుండా మనం మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు బ్లడ్ అనేది కొన్ కొద్దిసేపు వస్తుంది, దాని తర్వాత వెంటనే అది క్లాటింగ్ అయిపోతుంది, అంటే బ్లడ్ క్లాటింగ్ అవుతుంది. ఎలా గడ్డగడుతుంది అది? ఏ విటమిన్ వల్ల గడ్డగడుతుంది అంటే ఇక్కడున్న విటమిన్ కే. కే వల్ల బాడీలో బోన్స్ని హెల్తీగా ఉంచడమే కాకుండా ఇలా బా బ్లడ్ని కూడా గడ్డగట్టేలాగా చేస్తుంది. చూసారా, చిన్నదే, చూస్తే సింపుల్గా ఉంది పందిరి చిక్కుడుకాయ అనేది సింపుల్గా ఉంది, కానీ దీంట్లో ఉన్న విటమిన్స్ అనేది రిచ్ విటమిన్స్గా మన బాడీని కీ రోల్ ప్లే చేస్తుంది. దాని తర్వాత అయితే నేనైతే చెప్పాను కదా, లేడీస్ ఫింగర్ పప్పు, అదే బెండకాయ సాంబార్ చేసుకుంటున్నాను చెప్పాను కదా. ఇక్కడ బెండకాయ సాంబార్లో మనం మెయిన్గా వేసుకునేది దాలు, అదే కందిపప్పు, తర్వాత బెండకాయలు. దాని తర్వాత చిన్న చిన్నగా ఇక్కడ కట్ చేస్తున్నాను కదా టమోటాలు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఇవన్నీ చాలా చిన్న చిన్నవి. ఆయిలు, జ తర్వాత జీలకర్ర, ఆవాలు ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఇవన్నీ చాలా చిన్నవి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి దాలు, బెండకాయలు. మనం ఫస్ట్ దాల్ అయితే కందిపప్పులో ఉన్న కార్బ్స్, ప్రోటీన్స్, క్యాలరీస్ చూసుకుందాం. అదైతే దానిలో కుకింగ్ ముందు ఒక రకంగా ఉంటుంది, కుకింగ్ తర్వాత ఒక్కొక్క రకంగా ఒక రకంగా ఉంటుంది. కుకింగ్ ముందు ఎలా ఉంటుందంటే, అంటే నేను హండ్రెడ్ గ్రామ్స్కి చెప్తున్నాను. కార్బ్స్ అయితే కందిపప్పులో వండక ముందు వచ్చి sixty two point seventy eight grams ఉంటుందంటండి hundred గ్రామ్స్కి. దాని తర్వాత ప్రోటీన్ వచ్చి, ఇక్కడ ప్రోటీన్ ఎందుకు అంటున్నానంటే మనం వెయిట్ లాస్ అయ్యేదానికి కానీ, దాని తర్వాత మన హార్మోన్స్ మంచిగా వర్క్ అవ్వడానికి ప్రోటీన్ అనేది మెయిన్ రోల్ని అయితే ప్లే చేస్తుందండి మన బాడీలో. చాలామంది ఇప్పుడు వెయిట్ లాస్ అయ్యేదానికి చూస్తున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు ప్రోటీను, తర్వాత కార్బ్స్, క్యాలరీస్, గుడ్ ఫ్యాట్ అనేది కొంచెం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నారు. అలా తీసుకుంటేనే మన బాడీలో అనేది ఫ్యాట్ అనేది రెడ్యూస్ అవుతుంది, అంటే వెయిట్ అనేది మనం తగ్గుతాం. ఎట్లంటే అట్లా తీసుకుంటే వెయిట్ అనేది ఇంక్రీజ్ అయినా అవుతుంది, లేకపోతే మన బాడీలో మంచి ప్రోటీన్ అనేది అందక కొన్ని బాడీలో చేంజెస్ అనేది అవుతుంటుంది కదా. దానికనేసి ప్రోటీన్ అంత మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. కందిపప్పులో అనేది అది చాలా ఉంటుంది పప్పుల్లో, చెప్పాను కదా. దాని తర్వాత ప్రోటీన్ ప్రోటీన్ వచ్చి పప్పుని ఉడకక ముందు, కుక్ చేయకముందు వచ్చి ట్వంటీ టూ గ్రామ్స్ ఉంటుందంటండి ప్రోటీన్ హండ్రెడ్ గ్రామ్స్కి. దాని తర్వాత క్యాలరీస్ వచ్చి వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ అప్రాక్సిమేట్గా గ్రామ్స్ ఉంటుంది. దాని తర్వాత గుడ్ ఫ్యాట్ వచ్చి one point four nine grams ఉంటుంది. ఇప్పుడు మనం కుకింగ్, ఇప్పుడు మనం ఏదైనా పప్పు చేసుకుంటున్నామంటే దాన్ని కుక్ చేసే కదా చేసుకుంటాం. మనకి ఇప్పుడు ఏమి అవసరం కుకింగ్కి, కుకింగ్ తర్వాత ఎంత ఉంటుంది, కుకింగ్ తర్వాత వచ్చి కార్బ్స్ వచ్చి నైన్టీన్ పాయింట్ వన్ గ్రామ్స్ ఉంటుంది. దాని తర్వాత ప్రోటీన్ వచ్చి సెవెన్ పాయింట్ వన్ గ్రామ్స్, ఇక్కడైతే చాలా తగ్గిపోయింది. దాని తర్వాత క్యాలరీస్ వచ్చి one forty four kilo calories, చాలా తగ్గిపోయింది క్యాలరీస్. ఫ్యాట్, గుడ్ ఫ్యాట్ వచ్చి ఫోర్ పాయింట్ త్రీ గ్రామ్స్, ఇదైతే కొంచెం ఇంక్రీజ్ అయింది. ఇలా ఉంటుంది చూసారా, ఎంత చిన్న పప్పులోనే ఎంత మంచి గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి ప్రోటీన్స్ అనేది. దాని తర్వాత మనము ఇంకేం తీసుకున్నాం దీంట్లోకి, చూసారా ఎంత మంచి ప్రోటీన్స్, క్యాలరీస్ అన్నీ ఉన్నాయి దీంట్లో. దాని తర్వాత అయితే బెండకాయ. ఇంకొకటి మెయిన్గా కందిపప్పులో మెయిన్గా ఉన్న విటమిన్ వచ్చి బీ వన్, బీ టూ. దాంట్లోనే పోలిక్ యాసిడ్ అంటారు కదా, మనం ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు డాక్టర్స్ మస్ట్ అండ్ షుడ్గా మీరు వేసుకోవాల్సింది వచ్చి పోలిక్ యాసిడ్ అనేసి కొన్ని క్యాప్సిల్స్ ఇస్తుంటారు. ఆ వీటిలో ఉన్న విటమిన్సే ఈ దానిలో కూడా ఉంటుంది. దాని తర్వాత మనం బెండకాయల్ని యూజ్ చేస్తాం, అదే లేడీస్ ఫింగర్. లేడీస్ ఫింగర్లో మెయిన్గా ఏం ఏం విటమిన్ ఉంటుంది, కే విటమిన్. మనం పందిరి చిక్కుడుకాయలో చెప్పుకున్నాం కదా, ఆ కే విటమినే ఈ బెండకాయలో కూడా ఉంటుంది.
తెలుసు కదా, కే విటమిన్ ఏం చేస్తుంది మనకి? బోన్ని హెల్దీగా ఉండడానికి ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. దాని తర్వాత ముందుగా చెప్పుకున్నట్లే బ్లడ్ని అయితే గడ్డ కట్టేలాగా చేస్తుంది. బెండకాయలో మనము కుకింగ్ తర్వాత ఎంత ఉంటుందో, కుకింగ్ ముందు చాలా మంచిగా ఉంటుంది కదా. బెండకాయనైతే మనం రాగా ఉన్నప్పుడు తీసుకున్నా కూడా ఏం కాదు. మీరు నా సజెషన్ ఏంటంటే మార్నింగ్తో దాని తర్వాత ఒక లెవెన్ కలా కొంచెం రాగా ఉన్న బెండకాయలను తీసుకున్నారంటే మీ బాడీలో బ్లడ్ అనేది సర్క్యులేషన్ అనేది చాలా మంచిగా అవుతుంది. మళ్ళీ గట్ హెల్త్ కూడా మంచి ఇంప్రూవ్మెంట్ గట్ హెల్త్ కూడా ఇది మంచిగా యూజ్ అవుతుంది. దాని తర్వాత ఇంక లాస్ట్లో ఏంటి, రైస్, వైట్ రైస్. వైట్ రైస్లో కార్బోహైడ్రేట్స్ వచ్చి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఉంటుంది. అలా అనేసి మనం వైట్ వైట్ రైస్ని నెగ్లెక్ట్ చేయకూడదు, తీసుకోకుండా ఉండకూడదు, తీసుకోవాలి. అది కూడా లిమిటెడ్గా తీసుకోవాలి. హైగా ఏది తీసుకోకూడదు, అలా అనేసి లోగా తీసుకోకుండా ఉండకూడదు. దీని ప్లేస్లో మనం దేన్ని రీప్లేస్ చేయకూడదు, ఎందుకంటే మన బాడీ కార్బోహైడ్రేట్స్ కూడా అంత యూజ్ అవ్వాలి. రైస్లోనే ఉంటుంది కాబట్టి మనం చిన్నప్పటి నుంచి రైస్నే తిని పెరిగాం కాబట్టి మన డైట్లో కానివ్వండి, మన ఫుడ్లో కానివ్వండి, రైస్ని అయితే ఇంక్లూడ్ చేసుకోవాలి. కొంచెం క్వాంటిటీలో ఇంక్లూడ్ చేయండి. డేలో వన్ టైం అయినా రైస్ని తీసుకోండి. అదర్ ఒక మార్నింగ్ కానీ నైట్ కానీ రైస్ని అయితే అవాయిడ్ చేయండి. లంచ్కి అయితే డెఫినెట్గా రైస్ని అయితే తీసుకోండి. ఇది అయితే నా సజెషన్. ఇక్కడ చూస్తున్నట్లయితే సాంబార్ అయితే లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. చూసారా, నేనైతే సింపుల్గా చేసుకునేస్తాను, అందరూ ఇలాగే చేసుకుంటారు. నేనైతే చింతపండు పులుసునైతే బెండకాయలతోనే వేసి కొంచెం మగ్గించుకుంటాను. దాని తర్వాత ఉడకబెట్టిన పప్పునైతే దీంట్లో పోటు చేసేస్తాను. మంచి మంచి విటమిన్స్, మంచి మంచి ఫుడ్ ఉన్న లంచ్ని అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఇవాళ ఏం లంచ్ ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన వీడియోస్ మన వీడియోస్ ఇంకా ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన వీడియోస్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇక్కడైతే బెండకాయలు అయితే నేను కొంతమంది బాగా బా వాటిని వేయించుకుంటారు కదా, నేను అట్లే వేసేసాను. ఇక్కడైతే పప్పునైతే వేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోయింది నా లంచ్ అయితే. Rich protein and rich calories, rich good fat, rich carbs ఉన్న ఫుడ్ని అయితే తీసుకుంటున్నాను నేను. మీరు ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లలకు గాన మీరు ఫుడ్ని అయితే అందించినట్లయితే వాళ్ళు ఇష్టం లేకుండా తింటుంటారు కదా, వాళ్ళు కొంచెం ఇది మంచిది, ఇది కొంచెం మన హెల్త్కి మంచిగా యూజ్ అవుతుందని చెప్పి చెప్పి పెట్టారంటే పిల్లలు తింటారు. అలా పెద్దవాళ్ళకి మీరు చెప్పారంటే వాళ్ళకి తెలుస్తుంది, ఓకే మన బాడీలో ఇంత మంచి విటమిన్స్ పోతే మన బాడీలో మంచిగా వర్క్ అవుతుందని అనుకుంటే డెఫినెట్గా అయితే వాళ్ళు తింటారు. కారం కొంచెం సరిపోలేదు, అందుకే కొంచెం వేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు ఇలా కుకింగ్లో ఉన్న వెజిటేబుల్స్ని యూస్ చేస్తాం కాబట్టి ఆ వెజిటేబుల్స్ వెజిటేబుల్స్లో ఎటువంటి విటమిన్స్ కానీ ఉంటాయో మనమైతే డిస్కస్ చేసుకుందాం.
మీకు నేను చెప్పే విధానం నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేనైతే పోస్ట్ చేస్తాను. ఫైనల్గా ఇక్కడైతే పప్పు అయితే అయిపోయింది. కొద్దిసేపు బాయిల్ అయితే కంప్లీట్ అయిపోతుంది పప్పు. రిచ్ ప్రోటీన్స్, కార్బ్స్, తర్వాత క్యాలరీస్తో మంచి మంచి విటమిన్స్తో నా లంచ్ ప్లేట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.